జీవితం అన్నాక సంసారం సాగరం, ఎన్నో రకాల బాధ్యతలుంటాయి, ఎన్నో రకాల ఆటుపోట్లని, సంఘర్షణలని కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. ఇక ఎన్నో రకాల సమస్యలు మన మనస్సుని బాధపెడుతూ ఉంటాయి, క్షోభ పెడుతూ ఉంటాయి, అశాంతికి గురి చేస్తూ ఉంటాయి. ఈ సమస్య పూర్తయిపోయింది, మనశ్శాంతిగా మనస్థిమితంతో ఉందాము అనుకునే లోపే ఇంకొక సమస్య బయలుదేరుతుంది. అటువంటి ఎన్నో సందర్భాలని చూడాల్సి వస్తుంది. మరి ఉదాహరణ కోసము వ్యాపారంలో నష్టం వచ్చింది, దీని నుంచి నేను ఎలా బయటపడాలి అనేటువంటి సమస్య, ఆర్థిక ఇబ్బందులు కారణంగా సమస్య, అనారోగ్యం కారణంగా సమస్య, ఇంట్లో ఏది కూడా కలిసి రావట్లేదు అనేటువంటి సమస్య, జాబ్తో నేను సాటిస్ఫాక్షన్గా లేను అనేటువంటి సమస్య, ఎంత కాలం చేస్తున్నా ఇంకా నాకు ప్రమోషన్ రాలేదు అనేటువంటి సమస్య, పిల్లల యొక్క భవిష్యత్తుని ఏ విధంగా తీర్చిదిద్దాలి అని ఏదో ఒక దానికోసం ఆలోచిస్తూ ఉండటం, ఇలా ఎన్నో రకాల సమస్యలని మనం ఎదుర్కోవలసి ఉంటుంది. ఇక్కడ మనం ఇది సమస్య, ఇది సమస్య, ఇది సమస్య అని సమస్య కోసమే ఆలోచిస్తూ సమస్య మీదే దృష్టి పెడుతూ ఉంటే మనం మానసికంగా, ఎమోషనల్గా కూడా చాలా వీక్ అవుతాము. ఆ సమస్యని ఎదుర్కొని నిలబడడానికి కావలసినటువంటి మానసిక స్థిరత కానీ, ధైర్యం కానీ, నిర్భయత శక్తి కానీ తగ్గిపోతాయి. దీన్నే శాస్త్రము ఎలా చెప్తుంది అంటే, యథా మనసి ధ్యాయతి తద్భవతి. మనస్సు దేని మీద చింతన చేస్తూ దేని మీద దృష్టి పెడుతుందో ఆ విధంగానే తయారవుతుంది. యథా మనసే ధ్యాయతి తద్భవతి. ఇప్పుడు నేను సమస్య కోసమే ఆలోచిస్తూ ఎవరు వచ్చినా కానీ ఆ సమస్య కోసమే డిస్కస్ చేస్తూ ఉన్నాను అనుకుంటే నేను మనశ్శాంతిగా ఉండలేను. అది నా ఆరోగ్యం మీద కూడా చాలా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. మరి ఇప్పుడు ఏం చేయాలి? సమస్య కాదు, సమాధానం వైపు మనం దృష్టి పెట్టాలి. సమస్య కాదు, పరిష్కారం వైపు దృష్టి పెట్టాలి. సమస్య కాదు, నివారణ స్వరూపం వైపు దృష్టి పెట్టాలి. భయం కాదు, ఏ విధంగా నేను నిర్భయంగా ఉండగలను అనే దాని మీద ఇప్పుడు మన దృష్టి పెట్టాలి. ఎందుకంటే దేని మీద దృష్టి పెడతామో మన ఎనర్జీ కానీ మన అటెన్షన్ కానీ దాని మీదే ఫిక్స్ అవుతుంది. ఇప్పటి వరకు మన మైండ్కి ఇది కండిషన్ అయిపోయింది, ఇది హ్యాబిట్ అయిపోయింది. ఎప్పుడు ఏదో ఒక బాధ్యతలండి, ఏదో ఒక సమస్యలో మనశ్శాంతి ఉండట్లేదు అనే సమస్య మీదే దృష్టి పెడతాం. కానీ ఇప్పుడు భగవంతుడు పరంపిత పరమాత్మ మనకొక చక్కటి అభ్యాసాన్ని నేర్పిస్తున్నారు. Focus on the solutions, not problems.
ప్రాబ్లమ్స్ మీద మనం దృష్టి పెడుతూ దృష్టి పెడుతూ ఉన్నామనుకోండి, 20% ప్రాబ్లం ఉంటుంది కదా, దానికోసం చింతన చేస్తూ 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 అది 60%, 80% కూడా అవుతుంది. దేనికోసమైతే ఆలోచిస్తూ ఉంటామో అదే మన జీవితంగా తయారవుతుంది. కాబట్టి ఇప్పుడు మన మైండ్ని ట్యూన్ చేయాలి, మన మైండ్ని ప్రోగ్రామ్ చేసుకోవాలి. ఎప్పుడు సమస్య వచ్చినా, సమస్య వచ్చింది, ఇప్పుడు నేను ఎగ్జామినేషన్లో ఫెయిల్ అయ్యాను, బాధపడుతూ కూర్చోవటం కాదు. ఇప్పుడు నేను బాగా హార్డ్ వర్క్ చేయాలి, డెడికేషన్తో ఉండాలి, ఏది ఏమైనా దృఢ సంకల్పం చేసి నేను పాస్ అవ్వాలి. వ్యాపారంలో నష్టం వచ్చింది అనే సమస్య మీద ఆలోచిస్తే అది ఇంకా అశాంతిని పెంచుతుంది, మానసిక ఆనందంతో కూడా ఉండలేము. కాబట్టి ఇప్పుడు నేను దీన్ని ఎలా ఎదుర్కొని నిలబడగలగాలి అనేటువంటి సొల్యూషన్ మీద మనం ఎప్పుడైతే దృష్టి పెడతామో అప్పుడు మన జీవితం యొక్క మనశ్శాంతి, ఆనందము పెరుగుతుంది. మరి ఇక రెండో పాయింట్ సాక్షి ద్రష్ట, డిటాచ్డ్ అబ్జర్వేషన్. దీన్ని మనం ఎలా చూడాలి? సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి డిటాచ్ అయిపోయి ఇప్పుడు నేను దీన్ని ఎలా పరిష్కరించాలి, దీన్ని నేను ఎలా ఎదుర్కోవాలి, ఎవరితో షేర్ చేసుకుంటే మాత్రమే వాళ్ళు నన్ను మోటివేట్ చేసి ఇన్స్పైర్ చెయ్యగలరు అని ఆలోచించాలి. ఎప్పుడైతే సమస్య నుంచి మనం డిటాచ్డ్ అయ్యి మన మనోస్థితిలో ఉండి మనం గ్రేట్ మైండ్ సెట్తో ఉండి ఆలోచిస్తామో దానికి పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. మనశ్శాంతితో, మనస్థిమితంతో, మానసిక ప్రశాంతతతో ఉన్నప్పుడు ఆ సమస్యని ఎలా ఎదుర్కొని నిలబడగలగాలి అనేటువంటి బుద్ధి బలం కానీ నిర్ణయశక్తి కానీ మన మనస్సులో కలుగుతాయి. కాబట్టి సమస్యతో అటాచ్ అయిపోవద్దు, సమస్య నుంచి డిటాచ్ అయిపోయి సాక్షి భావంతో చూడాలి. కానీ జనరల్గా ఏమవుతుంది, సమస్య వచ్చినప్పుడు మన మనస్సు డిస్టర్బ్ అవుతుంది, మన మనస్సు ఇరిటేట్ అవుతుంది, మన మనస్సు వ్యాకులతకి గురి అవుతుంది, నాకు మనశ్శాంతి లేదు, నా మనస్సు బాగలేదు అనేటువంటి కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. మనస్సు అలాగే కంప్లైంట్ చేస్తుంది. అందుకని భగవంతుడు గీతాచార్యులు మనకి ఏ విధంగా చెప్తున్నారు అనంటే, నీ భయం ఇంకా సమస్యని పెంచుతుంది, నీ భయం ఇంకా ఆందోళనని పెంచుతుంది, కానీ నీలో ఉన్నటువంటి మానసిక ధైర్యము పరిష్కారం వైపుకు తీసుకెళ్తుంది. సమస్యపై మునిగిపోవటము, సమస్య కోసం ఆలోచించటము బలహీనతగా ఉంది. ఇప్పుడు ఆ బలహీనతని, ఆ హ్యాబిట్ని, ఆ ఎడిక్షన్ని, ఆ మైండ్ కండిషన్ని మనం ఇప్పుడు బ్రేక్ చేయాలి. పరిష్కారం వైపు దృష్టి పెట్టి లేచి ధైర్యంగా నిలబడు అని మనకి పరమాత్మ తెలియజేస్తున్నారు. అదే భగవద్గీతలో క్లైబ్యం మాస్మగమ పార్థ నైతత్య ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్వక్తోతిష్ట పరంతప. అంటే నీలో ఉన్నటువంటి ఆ బలహీనతని, ఆ హృదయ దౌర్బల్యాన్ని వదిలిపెట్టి లేచి ధైర్యంగా నిలబడి నువ్వు చేయాల్సినటువంటి కర్తవ్యాన్ని చేయి. సమస్యల కోసం ఆలోచిస్తూ ఉంటే అవి ఇంకా నీ మనస్సుని చాలా డిస్టర్బ్ చేస్తాయి. కావున క్లైబ్యం మాస్మగమౌ పార్థ నైతత్య ఉపపద్యతే, లేచి ధైర్యంగా నిలబడు, నీ అభయత్వ స్థితిలో ఉండు, నీలో ఉన్నటువంటి శక్తిని జాగృతం చెయ్యి. అటువంటి గ్రేట్ మైండ్ సెట్ కోసం ఇక్కడ పరమాత్మ మనకి తెలియజేస్తున్నారు. అందుకనే మనము పరిశీలిస్తే ఇంట్లో ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఒక వ్యక్తి అమ్మో ఇంత పెద్ద సమస్య, ఇంత పెద్ద సమస్య, నేను ఎలా బయటపడాలి అని ఆలోచిస్తారు. ఇంకొక వ్యక్తి సమస్య కదా, దీన్ని మనం ఎదుర్కొందాము అని ఆలోచిస్తారు. ఇంకొక సమస్య, ఇంకొక వ్యక్తి ఎలా ఆలోచిస్తారు, ఇదేం సమస్య ఏం కాదు అని లైట్గా తీసేసుకొని వాళ్ళ మనస్సుని ఎంతో తేలికపరుచుకొని పరిష్కారం వైపు దృష్టి పెడతారు. ఇక్కడ మన మైండ్ సెట్ అనేది చాలా పనిచేస్తుంది. మనం ఎటువంటి ఆలోచనలు చేస్తామో అలాగే మన భావము, మన జీవితం కూడా తయారవుతుంది. మరి సమస్య పైన దృష్టి పెడుతూ ఉంటే బాధ, చింత, ఆందోళన, నెగిటివిటీ, డిప్రెషన్ ఇవన్నీ మనకి మన జీవితంలో ఫ్రీగా లభిస్తాయి. మరి ఇవన్నీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అనారోగ్య సమస్యల్ని ఎదుర్కోవలసి ఉంటుంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఎంతవరకు మనం మన సమస్యల కోసం ఇతరులతో మాట్లాడుతూ కూర్చుంటాం కదా. కొన్ని రోజులైన తర్వాత మనం వస్తూ ఉంటేనే వాళ్ళు మనల్ని చూసి ఇంకొక వైపుకు వెళ్ళిపోతారు. వీళ్ళు వస్తున్నారు, నాకున్న సమస్యలు కాక వీళ్ళ సమస్యల కోసమా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి పరమాత్మ దృష్టి మార్పు, మన దృష్టిని మార్చుకుంటే అనగా పరిష్కారం వైపు మీ దృష్టి పెట్టండి, నివారణ స్వరూపం వైపు మీ దృష్టి పెట్టండి అని భగవంతుడు తెలియజేస్తున్నారు. ఇంకా ఈ సమస్యలన్నింటినీ ఎదుర్కొని నిలబడడానికి కావలసినటువంటి శక్తి మనకి జ్ఞానయోగాల ద్వారా ప్రాప్తిస్తుంది. దాన్ని భగవంతుడు మనకు ఎలా చెప్తున్నారు అంటే, ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్యవరాన్ని పోత, లేచి ధైర్యంగా నిలబడు, నీకు నేను ఇచ్చినటువంటి సర్వశక్తులని జాగృతం చేసి నువ్వు సమాధాన స్వరూపంగా తయారుకా, నువ్వు నివారణ స్వరూపంగా తయారుకా, నువ్వు నిర్భయ స్వరూపంగా తయారుకా. ఇప్పటి వరకు ఉన్నటువంటి నీ మెంటల్ కండిషనింగ్ అంతటినీ కూడా బ్రేక్ చేసి ఆ దురలవాటుని మార్చుకో. సర్వశక్తివాన్ సర్వసమర్థ పరమాత్మ తోడుగా ఉన్నారు అనేటువంటి ఒక నిశ్చయ భావంతో, నిశ్చయ బుద్ధితో లేచి నిలబడు అని భగవంతుడు ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉన్నారు.
అంటే మనం మైండ్ని బాగా ప్రోగ్రామ్ చేయాలి, ట్యూన్ చేయాలి. నా ఫోకస్, నా అటెన్షన్ సొల్యూషన్స్ మీద ఉండాలి. నా ఫోకస్, నా అటెన్షన్ పరిష్కారం వైపు నేను దృష్టి పెట్టాలి అని ఎప్పుడైతే మనం మైండ్లో బాగా పదే పదే చింతన చేస్తూ థింక్ చేస్తూ ఉంటామో మన స్వరూపం కూడా అలాగే తయారవుతుంది. అదే యథా మనస్సి ధ్యాయతి తద్భవతి. నీ మనస్సు దేని మీద దృష్టి పెడుతుందో అదే నీ జీవితంలో నీకు దక్కుతుంది, నీకు దొరుకుతుంది, నీకు లభిస్తుంది. కాబట్టి ఇప్పుడు సమస్యల కోసం ఆలోచించామనుకోండి, దానిలో మునిగిపోతాము, తల నిండా భారం అవుతుంది, హెడేక్ కూడా వస్తుంది, ఇంకా ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ని కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి పరిష్కారం వైపు దృష్టి పెట్టాలి. అదే ఒకటి సాక్షి ద్రష్ట. పరిస్థితి నుంచి, సమస్య నుంచి డిటాచ్ అయిపోయి దీన్ని నేను ఎలా ఎదుర్కొని నిలబడగలగను, నిలబడాలి అని మనము ఆలోచించటం. ఉత్తిష్టత, జాగ్రత్త, ప్రాప్యవరాన్ని పోత, జ్ఞాన యోగాల శక్తితో నేను దీన్ని ఎలా ఎదుర్కోవాలి అని ఆలోచిస్తే ప్రాబ్లం బేస్డ్ థింకింగ్ నుంచి సొల్యూషన్ వైపుకి మన దృష్టికోణాన్ని మనం పెట్టగలము, ఆలోచించగలం. మరి మనసు వద్దన్నా ఇంకా సమస్యల కోసమే ఆలోచిస్తున్నప్పుడు మనం మనస్సుని స్థిమితంగా చేసుకొని, రిలాక్స్ చేసుకొని, ఓ మనస్సా నువ్వెందుకు భయపడతావు, సర్వశక్తివంతుడు సర్వసమర్థ పరమాత్మ తోడుగా ఉన్నారు అని ఈ చింతల గంపని, ఈ చింతల మూటని, ఈ భారాన్ని, ఈ బరువుని ఆయనకు అప్పగించి ప్రశాంతంగా ఉండి పరిష్కారం వైపు దృష్టి పెట్టి ముందుకు వెళ్తూ ఉండాలి. దాన్ని భగవంతుడు ఎలా చెప్తున్నారు అనంటే, సర్వధర్మాన్ పరిత్యజ్యంచ మామేకం శరణం వ్రజ. ఈ దైహిక అన్ని ధర్మాలను వదిలిపెట్టి నాలోనే నీవు ఎంతో ఆనందాన్ని పొందు, నా యందు నీ బుద్ధిని పెట్టు, నా యందు నీ మనస్సుని పెట్టు, నాతో నుంచి నీవు శరణాగతిని తీసుకో. ఇక్కడ దైహిక ధర్మాలు అనంటే నేను దేహము అని అనుకోవడం వలన సమస్య కోసమే ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకని మన థింకింగ్ చాలా లిమిటెడ్ అయిపోతుంది కాబట్టి. అప్పుడు జనరల్గానే కోపము, ఆవేశము, బాధ, భయము, చింత, అసూయ, ఈర్ష్య, ఇటువంటివి ఎన్నో రకాల నెగిటివ్ ఎమోషన్స్ ఈ దైహికమన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి వీటన్నింటినీ పక్కన పెట్టి శాంతితోనూ, శక్తితోనూ, జ్ఞానయోగాల బలంతోనూ, ధైర్యంతోనూ పరమాత్మని జ్ఞాపకం చేస్తూ పరమాత్మ శక్తిని తోడుగా చేసుకొని వీటన్నింటినీ ఎదుర్కొని నిలబడగలగటము. సర్వధర్మాన్ పరిత్యజ్యంచ మామేకం శరణం వ్రజ.
నాయందే నీ బుద్ధిని, నీ మనస్సుని పెట్టి నాయందే నీవు ఆ గొప్ప స్థితిని తయారు చేసుకో. అప్పుడు సమస్యలతో మనము మునిగిపోకుండా, సమస్యలతో మనము మన మనస్సుని భారం చేసుకోకుండా పరిష్కారం వైపు దృష్టి పెట్టగలం. అదే focus on the solutions, not on the problems. ఒకసారి మనం చేస్తూ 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 ఉంటే మన మనస్సు యొక్క కండిషనింగ్ మారుతుంది, మన అలవాటు మారుతుంది, మన దృష్టికోణం మారుతుంది, మనం ఎదుర్కొని నిలబడగలము, మన నిర్ణయశక్తి మారుతుంది, మన జీవితానికి మనము బాధ్యులుగా అవ్వగలము. ఎన్నో రకాల అనారోగ్య సమస్యల నుంచి, అశాంతి నుంచి, అభద్రతా భావం నుంచి కూడా మనల్ని రక్షించుకోగలం. కాబట్టి మన దృష్టికోణము నివారణ స్వరూపం వైపు, మన దృష్టికోణము పరిష్కారం వైపు మనము చేద్దాము. om shanti.